పాలసీల పైన మరి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది మరి ఈ నెల పద్దెనిమిదవ తారీఖే లాస్ట్ డేట్ అయినప్పటికీ మళ్ళీ మూడు రోజుల గడువును పెంచడం జరిగింది ఎందుకు అన్ని విషయాలు మాట్లాడడానికి నల్లగొండ జిల్లా ప్రొవిజన్ అండ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంతోష్ సార్ ఉన్నారు వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం సార్ చెప్పండి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి గతంలో ఎన్ని వచ్చినాయి ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి మనకి ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరానికి మనకి ఏడు వేల యాభై ఏడు దరఖాస్తులు వచ్చినాయి ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఏడు పాలసీ ప్రకారం మనకు నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది దరఖాస్తులు రావడం జరిగింది ఇప్పుడు మనకి ఎస్సీ ఎస్టీ బీసీ అనేటువంటి యొక్క రిజర్వేషన్ వారిగా దరఖాస్తులు ఎన్ని ఉన్నాయి అసలు మన జిల్లాలో మొత్తం నూట యాభై నాలుగు ఉన్నాయి దీనిలో ముప్పై నాలుగు షాపులు గౌడ సామాజిక వర్గానికి పద్నాలుగు షాపులు ఎస్సీ వర్గానికి నాలుగు షాపులు ఎస్టీ వర్గానికి కేటాయించడం జరిగింది ఓకే వీటికి సంబంధించి గతంలో రెండు లక్షలు ఉన్నటువంటి యొక్క పాలసీకి సంబంధించి ఇప్పుడు మూడు లక్షలు పెంచారు ఆదాయం ఏమైనా పెరిగిందా దరఖాస్తులు పెరిగాయా ఇప్పటివరకు అయితే ఆదాయం దాదాపు సమానంగా వచ్చింది దరఖాస్తులు పెరిగే అవకాశం ఉంది ఇంకా మనకు ఈ రోజు రేపు చివరి చివరి తేదీ రేపు సాయంత్రం వరకు లాస్ట్ టైం మనకు నూట నలభై ఒక్క కోట్ల పద్నాలుగు లక్షలు రావడం జరిగింది మించి ఇప్పుడు ఈసారి కూడా మించి పెరిగే అవకాశం ఉంది అందాదేం చెప్పలేము మనం రేపు సాయంత్రానికి కరెక్ట్ ఫిగర్ వస్తుంది డ్రాలు ఇరవై ఏడవ తారీఖు నాడు లక్ష్మీ గార్డెన్స్ మరి కూడా హైదరాబాద్ రోడ్ నందు ఉదయం పదకొండు పదకొండు గంటల కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీయడం జరుగుతుంది దరఖాస్తుదారులకు సంబంధించి దీంట్లో ఏమైనా లో ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా ఎట్లా వాళ్ళకి సూచనలు సలహాలు ఏమి మనం అన్ని అప్లికేషన్లు అన్ని వెరిఫై చేసిన తర్వాతనే మనము వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇస్తాము అటువంటి స్క్రూటిన్ చేసిన తర్వాతనే వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇస్తాము కాబట్టి అటువంటిది ఏం జరగదు అప్లికెంట్స్ లైసెన్స్ మనము డిసెంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ థర్టీ ఇరవై ఏడు వరకు ఇవ్వడం జరుగుతుంది